Andhra Pradesh municipal workers union A I T U C అనుబంధ సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని నవంబర్ మూడవ తేదీ నుంచి సమ్మె చేస్తామని యూనియన్ గౌరవ అధ్యక్షుడు తాటిపాక మధు ప్రకటించారు. ఏఐటియుసి జిల్లా convener K Rambabu, Rajahmundry A P municipal workers union committee ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు, యూనియన్ నాయకులు డి దుర్గమ్మ, కాకి శారద, గిరి, పోలమ్మ తదితరులు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. నూతనంగా విచ్చేసిన కమిషనర్ రాహుల్ మీనాను మర్యాదపూర్వకంగా కలిశారు. మధు మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు మరణించిన రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో వారి కుటుంబీకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, మున్సిపల్ కార్మికులకు ప్రస్తుతం ఉన్న బ్యాంక్ ఖాతా నుండి యాక్సిస్ బ్యాంకులోకి మార్చుకోవాలనే కమిషనర్ల ఒత్తిడి నుంచి ఆపాలని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపున నవంబర్ మూడు నుంచి సమ్మె చేస్తున్నట్లు మధు ప్రకటించారు.
మున్సిపల్ కార్మికులు అవుట్సోర్సింగ్, పర్మనెంట్, రిక్షా డ్రైవర్ కార్మికులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల మీద నవంబర్ మూడో తారీఖు నుంచి ఏఐటియుసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఆధ్వర్యంలో సమ్మెకి వెళ్లబోతున్నాం. ఈ తూర్పు గోదావరి జిల్లాలో ప్రధానంగా సమ్మెకి ప్రధాన డిమాండ్లో మూడు నాలుగు అంశాలు ఉన్నాయి. ఒక డిమాండు ఏదైతే నాలుగు సంవత్సరాల నుంచి డెత్ మరణించిన వారి కుటుంబీకులు, భార్య కానీ వారి పిల్లలు కానీ ఆప్కస్ కార్మికులు కాళ్ళు అరిగి తిరిగేలాగా అటు ఎమ్మెల్యేలు అటు పలుమార్లు మున్సిపల్ అధికారులు కలిసి మాకు న్యాయం చేయమని చెప్పినా ఇప్పటి వరకు అది అలాగే జాప్యం చేస్తూనే ఉంది. అలాగే సిక్స్టీ ఇయర్స్ అవిన వెంటనే ఆప్కాస్ సంస్థ వెంటనే వాళ్ళని తీసేయడం జరిగింది. వాళ్ళు ఎలా బతకాలి? అందుకనే వారి ఇద్దరిది ఫైలు ఉంది, రెడీ అయిందని చెప్పారు. వాళ్ళ అభివృద్ధి అన్ని పూర్తి చేస్తాం. కాకినాడ చాలా జిల్లాల్లో ఆ వారస కుటుంబీకులకు ఉద్యోగాలు ఇచ్చారు, కానీ ఈ రాజమండ్రిలో ఇవ్వట్లేదు. దాంతో ఆ కార్మికుల కుటుంబాలు మొన్నే దసరా అయ్యింది. దుర్గమ్మ ఎలాగైతే కోపంగా ఉంటుందో అంత కోపంగా చూస్తున్నారు అందరూ కూడా దుర్గమ్మాతలాగా అనేసి. ఇప్పుడు.